నమస్తే, మన ఒక చిట్యాల విలేజ్ కృష్ణగిరి మండలంకి రావడం జరిగింది. ఇక్కడ మనం ఒక మేకల లక్ష్మయ్య తోటకి, చీనీ తోటకి మనం వాడించడం జరిగింది. Netsurf కంపెనీ నుండి రావడం జరిగింది. మన ఒక చెట్టు ఏజ్ ఎన్ని సంవత్సరాలు అయిందన్న?
ఆరు సంవత్సరాలు.
ఆరు సంవత్సరాలు. మీ పేరు?
రంగస్వామి సార్ నా పేరు.
రంగస్వామి. ఆ, ఏ ఇది విలేజ్?
చిట్యాల, కృష్ణగిరి మండలం.
చిట్యాల, కృష్ణగిరి మండలం. మన ఒక Netsurf కంపెనీ ప్రోడక్ట్ని ఏదైతే ఉందో దీన్ని ఏ ఏ- ఏ రో- ఎన్ని రోజుల నుండి మీరు వాడుతున్నారన్న?
నెల సార్ మాకు.
నెల అయిందా? నెల నెల కన్నా ముందుగా ఈ ఒక్క చెట్టు ప్రభావం మీకు ఎట్లుండే మేము రాకుండా ముందర?
కింద చెట్లు డెబ్బై చెట్లు డల్ ఉన్నాయి సార్.
ఆ, ఆ, బాగుంది.
అవి బాగా రికవర్ అయినాయి. ఇప్పుడైతే బాగా అనిపించింది. ఇంకా
అంటే దీన్ని అంతటిని మేము ఏం చేపించినాం, కట్ చేపించి ఆ, ఆ,
కటింగ్ కట్ కట్ చేపించి సార్ వచ్చి కనుక్కొని ఎంపడది తెల్ల పులుసు భారీగా ఉండే.
తెల్ల పులుసు పురుగు ఎక్కువ ఉండే. ఆ,
అది దానివల్ల కింద చెట్టు డెబ్బై చెట్లు ప్రాబ్లం ఉండే.
ఆ, ఆ.
ఇప్పుడు వల్ల అన్ని బాగున్నాయి. ఓ నాలుగు చెట్లు మూడు చెట్లు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి.
ఇంకా రికవర్మెంట్ లోన ఉన్నాయన్నమాట.
అవును సార్.
అంటే దీనికన్నా ముందు కొద్దిగా జరుగు రంగన, ఈ ఒక చెట్టుని కట్ చేసినప్పుడు ఎట్లుండే? మొత్తం ఎండు పుల్లలా ఎండుగా ఎండిపోయిందే?
ఏముండే సార్, ఎంత ఎండ పుల్ల ఉండే
అంటే ఈ ఒక్క ఇగురు కూడా రాకోకున్నట్లుండే?
ఉండే సార్. అసలుకి ఊరే ఉండలే, అసలు అంతా ఎండిపోయిండే చెట్టు.
ఆ, ఎండిపోయిండే.
నరికేద్దాం అనుకోటి ఇట్లా చెట్టు ఒక ఐదు ఆరు చెట్లు అయ్యిండే.
ఆ, ఐదారు చెట్లు. ఆ, అట్లా డెబ్బై చెట్లు దాకా ఉన్నాయి.
అన్ని డెబ్బై చెట్లు కాకుండా ఒక చెట్టు ఒకటి చనిపోయింది.
ఆ, ఈ ఒక డెబ్బై చెట్లకి ఏమేం చెప్పినారు ట్రీట్మెంట్ మనకు మన?
అన్ని రికవర్ అయినాయి. ఫస్ట్ రేపా బీడ్స్ అన్నారు సార్, మూడు మాటలు బుడాలకి పోసినాము
ఓకే. ఆ, ఎన్నెన్ని రోజులకి?
వారం వారం.
వారం వారం వదిలినారు. వారం వారం వదిలిన తర్వాత దానికన్నా ముందు ఇప్పుడు ఎట్లా అనిపించింది నీకు?
ఇప్పుడు బాగుంది సార్. అప్పుడు ఎర్రగడ్డ చెట్లు ఎక్కువ బాగా నలుపు వచ్చినాయి చెట్లు.
ఇప్పుడు బాగుంది. ఆ, బాగా నలుపు వచ్చినాయి. అంటే ఈ ఒక్క పెద్ద చెట్లు.
చెట్లు చనిపోయే అవకాశం ఎక్కువ ఉండే.
ఆహా.
అని డల్ ఏంటంటే డెబ్బై చెట్లు అయ్యన్న పెద్ద ఆయన పిలిపించి తెలిసి సార్ పిలిపించా.
ఆ, ఆ, ఆ,
సారు తెల్ల పులుసు పురుగు భారీగా ఉండే డెవలప్ ఎక్కువ ఇంకా బాగా రికవరీ రేపాపు కొట్టినాక.
ఎక్కువ ఉండే. ఓకే, ఖచ్చితంగా మన ఒక Netsurf ప్రోడక్ట్ వాడకన్నా ముందుగా ఈ ఒక్క రైతుకి పొలుసు పురుగు ప్రభావము
రేపాపు అయితే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది సార్ అది తెల్ల పులుసు పురుగుకి.
ర్యాపప్ అనేది ఎస్ తెల్ల పొలుసు పురుగు ప్రభావం ఎక్కువ ఉండింది. దాంతో పాటుగా నిమటోడ్స్ కూడా చాలా వరకు ఈ ఒక రైతు దాంట్లోనే ఎక్కువ అటాక్ ఉండే.
లోపల గాడి కొట్టేటప్పుడు అంతా కుళ్ళిపోయింది సార్, ఎరు కుళ్ళిపోయిండే కుళ్ళిపోయిండే సార్.
ఏరు ఏరు కుళ్ళిపోయింది. మీ ఒక్క దాంట్లో కూడా ఆ,
అంత సార్ బాగా పైన చెట్ల కుళ్ళిపోయిండే.
మొత్తము ఏ డెబ్బై చెట్లకు తీసినప్పుడు కూడా అట్లా ప్రభావమే ఉండే.
ప్రభావం పై చెట్లు లాగా కుళ్ళిపోయిండే.
ఇట్లా డెబ్బై చెట్లలో మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని చెట్లు రికవర్ అయినాయి?
బాగా అన్ని బాగున్నాయి సార్. ఒక ఐదు ఆరు చెట్లు ఒకటి డల్లు ఉన్నాయి అంతే. డెబ్బై చెట్లు ఒక ఐదు చెట్లు ఒకటి డల్లు ఉన్నాయి. ఇంకా
ఆ, డెబ్బై చెట్లలోన ఐదు చెట్లు మాత్రమే ఇంకా ప్రభావంతో ఉన్నాయి.
డల్లు కొంచెం అవి కానీ ఊరేస్తున్నాయి, బాగా తిప్పుకోలే ఇంకా.
ఆ, బాగా తిప్పుకున్నాయి. కాబట్టి ఈ ఒక Netsurf products మీకైతే మంచి రిజల్ట్స్ ఇచ్చినాయి.
బాగున్నాయి సార్ రిజల్ట్.
ప్రతి రైతుకు కూడా మనం వాడియచ్చా?
చెప్పుకోవచ్చు సార్, ఎవరికైనా ఇడుచుకోవచ్చు సార్, బాగుంటది ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఈగురు కానీ అది బాగా నలుపు దశలో వచ్చింది కానీ ఖచ్చితంగా కాయ మంచి సైజ్ షైనింగ్ అని ఖచ్చితంగా మన ఒక డోను సరౌండింగ్స్ లో అయితేనేమి చాలా మంది రైతులు కూడా ఈ ఒక పొలుసు పురుగు ప్రభావం, నిమటోడ్స్ ప్రభావంతో చాలా మంది చీని బత్తాయి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
బాగా నలుపు బాగా వస్తుంది సార్ తోట, ఎర్రగునా అని కాయ సైనింగ్ కానీ పాలిష్ కానీ బాగుంటుంది సార్.
ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మా యొక్క సలహాలు సూచనలతో మీరు వచ్చింది అయితే మీ యొక్క సమస్యకి ఖచ్చితంగా సొల్యూషన్ మేము హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము. అలాగే మన ఒక రైతు కూడా చాలా సాటిస్ఫైడ్ గా ఈ ఒక్క ప్రతి చెట్టును కూడా తిప్పడం జరిగింది. ఇంకా బాగా నెక్స్ట్ కి ఏదైతే ఉందో మా పర్యవేక్షణలో ఇంకా మంచి వీడియోను కూడా ఖచ్చితంగా మీకు త్వరలోనే మేము చేస్తాము. ఈ ఒక్క తోటకి పర్యవేక్షణగా మన ఒక ఎగ్జిక్యూటివ్ మన ఒక పెద్దయ్య గారు ఈ ఒక్క తోటకి ఇవ్వడం జరిగింది.
సార్ నమస్తే సార్. మేము ఫస్ట్ ఈ తోటకు వచ్చినప్పుడు మనము క్రాప్ ఎలా ఉండేదంటే చాలా డల్గా అనమాట. అంటే నిమటోడ్స్ ప్రాబ్లం ఎక్కువై వేరుకుళ్ళు ఎక్కువైపోయి చాలా అసలు ఇది అసలు తీసేద్దాం అనుకున్నారనమాట. డెబ్బై చెట్లు కూడా డెబ్బై చెట్లు కూడా తీసేద్దామని కూడా ఫార్మర్ కూడా మనతో చెప్పడం జరిగింది అనమాట.
డల్ అయిపోయినాయి కదా,
మన ప్రోడక్ట్స్ నెట్సర్ఫ్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా వాడిచిన తర్వాత అద్భుతంగా అయితే రావడం జరిగింది అనమాట.
డల్ అయిపోయి
బట్ మనకి సలహాలు ఇలా యూజ్ చేయండి, ఇలా చేసిన తర్వాత ఇంటర్వెల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇన్ని రోజులు మన స్ప్రే కానీ డ్రిప్ ద్వారా కూడా వదలాలనేసి మనకు మన నెట్సర్ఫ్ కంపెనీకి సంబంధించి మనకు చెందిన మన నాయుడు సారు, ఎంసీఎం లీడర్ అయినటువంటి నాయుడు సార్ వచ్చి మనకు చాలా మంచి సలహాలు రైతుకి ఇవ్వడం జరిగింది, మాకు చెప్పడం జరిగింది. యూజ్ చేసిన తర్వాత చాలా అద్భుతంగా అయితే రిజల్ట్ హెవీగా వచ్చింది అనమాట. అన్న మన ప్రొడక్ట్స్ యూజ్ చేసిన తర్వాత ఆ ఈ క్రాప్ వరకు ఇది ఆరు ఐదు ఎకరాల ఐదు ఎకరాలు ఐదు ఎకరాల తోటని ఎన్ని లక్షలకు అడిగారు ఇప్పుడు?
ఐదు ఎకరాలు. ఇప్పుడు ఇరవై లక్షలు ఒకటి.
ఇరవై లక్షలకు అనమాట. ఇది ఐదు ఎకరాల తోట అండి, ఆరు ఎకరాలు అనమాట. అంటే ఆరు వందల చెట్లు అనమాట.
చెట్లు డల్ అయిపోయినా డెబ్బై ఆరు సిక్స్ ఇయర్స్
ఇయర్స్ కూడా ఇయర్స్ కూడా ఏంటంటే డెబ్బై చెట్లు డల్గా ఉండే అనమాట. అప్పుడు మన ప్రోడక్ట్స్ యూజ్ చేసిన తర్వాత ఆ ప్రోడక్ట్స్ యూజ్ చేసిన తర్వాత ఇది మన కాయ ఏదైతే ఉందో కాయ సైజ్ కానీ షైనింగ్ కానీ ఆ మళ్ళీ మనకు గ్రోత్నెస్ వచ్చి మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వచ్చి రైతుకు సంతోషం కూడా నింపిందండి మన నెట్సర్ఫ్ ప్రొడక్ట్స్ యూజ్ చేసిన తర్వాతనే. సుమారుగా అంటే ఇరవై లక్షలకి ఆరు వందల చెట్లకి మాత్రమే, అంటే ఆరు సంవత్సరాల చెట్లు అడగడం అంటే చాలా సంతోషకరం.
బాగా అదే తెల్లపులుసు పురుగు భారీగా ఉండే అన్న.
అవునవును
అది సార్ వచ్చినాడు, సార్ వచ్చి చూసిన తర్వాత మాకు గమనించాలి.
అవునవును అవునవును
అది చెట్లు డల్ అయిన చెట్లు ఇంకా డల్ అవుతున్నాయి దానికి. అది కొట్టి రేపు కొట్టిన తర్వాత వారం లోపల కన్నా కన్నా క్లీన్ అయినా కన్నా తగ్గి
అవునవును ఈ సలహాలు నాయుడు సార్ గాని మనకు మనం వచ్చిన టీం గాని అంది ఇవ్వకపోయింటే కూడా చాలా డ్యామేజ్ అయ్యేటివి అనమాట. ఈ పొలాన్ని చూసి కూడా చాలా మంది ఫార్మర్స్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తామని ముందుకు వస్తున్నారు అనమాట. మనకు సలహాలు ఇచ్చిన మన నాయుడు సార్ కూడా చాలా అసలు హృదయపూర్వక ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలండి. సార్ మీరు ఒకసారి చెప్పండి సార్.
Sir good evening. ఇక్కడ మేము వచ్చేసి చిట్యాల విలేజ్కి వచ్చాము. ఇక్కడ రైతు పిలిపించారనమాట. అంటే మా తోట చూడండి ఒకసారి, డెబ్బై చెట్లని మేము తీసేయాలనుకుంటాము, తోటనే తీసేయాలనుకున్నాము అన్నారు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత వీళ్ళకి చెట్లు చూసుకుంటున్నారు కానీ ఆ తొలుచు పురుగు అనేది వీళ్ళు గమనించుకోలేకపోయినారు.
గమనించలేదు సార్ పురుగులు.
ఆ తొలుచు పురుగు గమనించుకోపోలేక మొత్తం డెబ్బై చెట్లు డ్యామేజ్ లో ఉండడం వల్ల దానికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. అ- అసలుకి తోట చూడాలంటే కూడా మొత్తం పసుపు కలర్ రంగులో ఉండేది చెట్టు. అలాంటి చెట్టు ఇప్పుడు మన నెట్సర్ఫ్ ఆర్గానిక్ మందులు యూజ్ చేసిన తర్వాత ఈ తోట మొత్తం గ్రీన్ కలర్ లో చేంజెస్ అయిపోయి ఇప్పుడు రైతులు అంటే వాళ్ళు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఈ మన ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత ఇరవై లక్షలకు అడుగుతున్నారంటే రైతు చాలా ఆనందంగా ఉన్నారు. Thank you. ఇటువంటి మేము చెప్పింది చెప్పినట్టు విధంగా వాడినందుకు ఈయన రైతు కూడా మనం ఏదైతే చెప్పామో అది తూచా తప్పకున్నట్లు వాడినందుకు ఇక్కడ ఆ మన రిజల్ట్ కూడా అలాగే ఉందన్నమాట.
అట్లా అట్లా
డెబ్బై చెట్లలో అరవై తొమ్మిది చెట్లు బతికాయని రైతు చాలా ఆనందంగా కూడా. ఆ రైతే ఈ ఊర్లో ఉండే ప్రజలు ఏవైతే చిన్ని తోటలు ఉన్నాయో అవన్నీ వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన తోటలు వాడుతూ ఉన్నారు. అలాగే రైతు నేను వచ్చినప్పుడు ఏ విధంగా ఆ డెబ్బై చెట్లని ఏ విధంగా తీసేయాలనుకున్నాడు కూడా ఒక్కసారి విందాము. మీరు డెబ్బై చెట్లని ఎందుకు తీసేయాలనుకున్నారు?
అదే తెల్ల పులుసు పురుగు వచ్చి సార్ అంతా డ్యామేజ్ అయిపోయింది ఎక్కువ. ఆ రోజు మాకు గమనించాలి అది. నువ్వు చెప్పిన తర్వాత మాకు అర్థమైంది. తెల్ల పులుసు పురుగు అది ఎక్కువ పోయి బాగున్న చెట్టు కానీ ఎక్కువ ఎక్కుతుంది అది. దానివల్ల వారం రోజులు అది రేపా కొట్టిన తర్వాత బాగా కంట్రోల్ సార్ అది.
Okay okay thank you sir. ఏ ఇక్కడ ఈ రిజల్ట్ చూడడానికి మన ప్రెసిడెంట్ లీడర్ అనేటువంటి సత్య సార్ కూడా వచ్చారు. సత్య సార్ కూడా ఈ తోట చూసిన తర్వాత సార్ వాళ్ళ మాటల్లో కూడా విందామని కోరు.
ఖచ్చితంగా ఈ ఒక ప్రోడక్ట్స్ ఏదైతే ఉందో మన ఒక ప్రోడక్ట్స్ వాడిచ్చిన టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో మన ఒక బ్యాక్టీరియాస్ ఏదైతే ఉందో అజిటో బ్యాక్టీరియా కావచ్చు, మొబిలైజ్డ్ బ్యాక్టీరియా కావచ్చు, అలబుల్ బ్యాక్టీరియా కావచ్చు, అలాగే బయోమాలిక్యూల్స్ కావచ్చు, ఇలాగా రకరకాలుగా బ్యాక్టీరియాస్ బేస్డ్ మీద, అలాగే సాయిల్ హెల్త్ ఎన్హాన్స్మెంట్ టెక్నాలజీ కావచ్చు, అలాగే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కావచ్చు, మనం ఒక ప్రోడక్ట్స్ లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా టెక్నికల్ ని ఇక్కడ ఉన్నాయి. ఈ ఒక ప్రోడక్ట్ ని జస్ట్ గా ప్రతి రైతు బుక్ చేసుకుంటే సరిపోదు సార్. ఖచ్చితంగా వీటిని వాడిచ్చే విధానము, వాడుక విధానాన్ని కూడా ఖచ్చితంగా కంపెనీ తరపు నుండి వచ్చిన వాళ్ళ గైడ్ లైన్స్ చేస్తేనే ఖచ్చితంగా మీరు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాలి. లేదంటే ఖచ్చితంగా ఈ ఒక్క ప్రొడక్ట్స్ లోన మీరు వాడుక విధానంలోన ఎలా కుదిరితే అలా వాడితే ఖచ్చితంగా రిజల్ట్స్ రావు. మన ఒక Netsurf products ని ఇవే కదా మీరు వాడింది, అంటే ఏ ఏ విధంగా వాడినారు మీరు?
అవును సార్. ఫస్ట్ ఇవి డ్రిప్లో సార్.
డ్రిప్ లో వాడినారా? డ్రిప్ లో వాడినారు, స్ప్రేలకి
డెబ్బై చెట్లకి స్ప్రే స్ప్రే డ్రిప్లో వాడినాం సార్, స్ప్రే కన్నా చేసాం సార్.
స్ప్రే కూడా వాడినారు. డ్రిప్ లో వాడే విధానానికి కూడా ఖచ్చితంగా సలహాలు సూచనలు అనేది ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అలాగే స్ప్రేలు కూడా వీటిలో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మాత్రమే కరెక్ట్ గా స్ప్రే చేసుకోవాలి. కాబట్టి మనకున్న ఇప్పుడున్నటువంటి సమస్యల్లోన ఆర్గానిక్ అనేది ప్రతి దానికి కూడా చాలా అవసరము. మన యొక్క నిమటోడ్స్ ప్రభావానికి కూడా మన ఒక భూమిలో ఉండే శాతానికి చాలా అవసరమే, కానీ ఎక్కువ మోతాదులో ఉండడం వల్ల నిమటోడ్స్ కూడా మనకు ఖచ్చితంగా ఏరు వ్యవస్థలో మనకు fungus fungal infection, root rot అనేది మనకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. ఈ ఒక్క రైతులో కావచ్చు, అలాగే ప్రధానంగా చీనీ బత్తాయిలోన రూట్ రాట్ అనేది చాలా ప్రధానమైన సమస్య. దానికి కూడా నివారణ చర్యలు మన ఒక కంపెనీలో ఉన్నాయి. ఆర్గానిక్ బ్యాక్టీరియాల ద్వారానే ఖచ్చితంగా వాటిని నిర్మూలించవచ్చు. పొలుసు పురుగు ప్రభావాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ పారదోలేయచ్చు. ఖచ్చితంగా ఇలాంటి రైతులలో ఆనందాన్ని ఖచ్చితంగా మన ఒక Netsurf కంపెనీ తరపు నుండి చూస్తామని తెలుపుతూ ప్రతి ఒక్క చీనీ బత్తాయి రైతు కూడా ఈ ఒక్క Netsurf కంపెనీ తరపు నుండి ఉన్నటువంటి ప్రోడక్ట్ని మీరు సంప్రదించింది అయితే మంచి రిజల్ట్స్ తీసి లాంగ్ టర్మ్ అంటే ఈ యొక్క చీని ముప్పై సంవత్సరాల కన్నా ఎక్కువగా మంచిగా మీరు దిగుబడి తీసుకోవచ్చని తెలుపుతూ, మంచి ప్రాఫిటబిలిటీని మీరు కొనసాగించాలంటే నెట్ సర్ఫ్ తో అనుసంధానించుకోవాలని. Thank you very much. ఇలాంటి ఒక ప్రోడక్ట్ ని వాడించినటువంటి మా ఒక రైతుకి, అలాగే మాకు సహకరించినటువంటి రైతుకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. జై నెట్ సర్ఫ్.
జై నాయుడు సార్.